చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మనం చాపరాయి వాటర్ ఫాల్స్కి వచ్చాం. వాటర్ ఫాల్ చూడండి ఏ విధంగా ఉందో. వాటర్ మాత్రం చాలా బాగుంది ఇక్కడ. దీన్నే చాపరాయి వాటర్ ఫాల్స్ అంటారు. ఇక్కడ చాపరాయి వాటర్ చాపరాయి వాటర్ ఫాల్స్లో మనకు ఎక్కువగా లభించేది ఏంటి అంటే మనకు బొంగులో చికెన్ లభిస్తుంది, అలాగే చీకులో చికెన్ లభిస్తుంది. ఇక్కడ మనం ఇక్కడికి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా తప్పక తినండి. చీకులో చికెన్, బొంగులో చికెన్ టేస్ట్ చేయండి. ఇక్కడికి అరకు నుండి ఆటోస్ అవైలబుల్ ఉంటాయి. ఆటోస్ అయితే చాలా కాస్ట్లీగా ఉన్నాయి. ఒకవేళ చూజ్ చేసుకుంటే పాడేరు బస్ చూజ్ చేసుకోవచ్చు ఇక్కడ నుండి, లేదంటే షేరింగ్ ఆటోస్ ఉంటాయి. షేరింగ్ ఆటోస్ ద్వారానైనా రావచ్చు. షేరింగ్ ఆటోస్ అయితే ఈచ్ మెంబర్స్ థర్టీ రూపీస్ పడుతుంది. ఓకేనా? ఈ యొక్క అందాలను చూస్తూ ఎంజాయ్ చేయండి.
ఈ కోడి పుంజు ఎంత ఉంటుంది? కోడి పుంజు మూడు వందలు. ఎంత పెద్ద ఇది?
అది ఇస్తే ఆరు వందలు ఏడు వందలు.
మామూలు ఈడికి అయితే ఎంత ఇవ్వచ్చు? ఈడి రేటుకి అయితే
ఈ రేటుకి అయితే మరి వెయ్యి రూపాయలు అడిగాడు.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే చాపరాయి వాటర్ ఫాల్. అందుకనే టూరిస్టులు బాగా అట్రాక్ట్ అయ్యి ఇక్కడికి రావడం జరుగుతుంది. అక్కడ చెట్లు కూడా చూడండి ఎంత బాగున్నాయో. ఇక్కడ వాటర్ అనేది ఫ్లో అవుతుంటుంది. ఈ బండ, ఇది ఒక బండ అనేది రాయి చేపలాగా పరుచుకొని ఉంది. అందువల్ల దీన్ని చాపరాయి వాటర్ ఫాల్స్ అంటారు.
వెనక ఇది చాపరాయి వాటర్ ఫాల్స్. వాటర్ చూడండి ఫ్లో అవుతుంది. ఇక్కడ మాత్రం దిగకండి, ఎందుకంటే ఇక్కడ పాకురు లాంటిది పట్టి ఉంటుంది కాబట్టి దిగడం వల్ల జారి పడిపోతారు. మొత్తం అక్కడ కింద గుంటలు గుంటలు ఉంటాయి కాబట్టి దెబ్బలు తాకే ప్రమాదం ఉంటుంది. ఎలాగుందో చూడండి, ఈ లోయలల్లంగా వాటర్ పోతుంటే చాలా ఆనందంగా ఉంటుంది. ఇక్కడ ఈ కొండ కోణల్లో వాటర్ అనేది వెళ్తూ ఉంటే ఈ యొక్క అరకుకే అందాన్ని తీసుకొచ్చింది ఈ వాటర్ ఫాల్స్. ఈ water any time any day water వస్తూనే ఉంటాయి, ఏ రోజు కూడా తగ్గదు ఈ వాటర్ అనేది. అంటే ఈ వాటర్ ఈ కొండలల్లో ఏ విధంగా వస్తుంది అనేది మీకు సందేహం రావచ్చు. కాకపోతే ఇక్కడ ఒక రిజర్వాయర్ ఉంటుంది, ఆ రిజర్వాయర్ ఎప్పటికి కూడా ఫ్లో అవుతూనే ఉంటుంది. ఇది కొండల మించి వాటర్ ఎనీ టైం ఎప్పుడు వచ్చినా కూడా మీకు ఈ వాటర్ వాటర్ అనేది కనిపిస్తూనే ఉంటుంది. ఇక్కడ ఫోటోషూట్ కూడా జరుగుతుంటుంది.
ఇక్కడ ఎంజాయ్ చేసేటప్పుడు మాత్రం జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే పాకురు ఉంటుంది కాబట్టి మొత్తం జారి కింద పడే అవకాశం ఉంటుంది. ఇక్కడ గుంతలలో పడే అవకాశం ఉంటుంది. చూసుకున్న తర్వాత మాత్రమే వాటర్లోకి దిగ దిగండి. అంటే వాటర్ ఎక్కడ గుంతలు ఉన్నాయి ఏదో అని చూ తెలిసినాక మాత్రమే వాటర్లోకి దిగి ఎంజాయ్ చేయండి. కానీ లేకపోతే చాలా ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. ఇక్కడ చూడండి ప్లాంట్స్.
అరే ఇది కడిగినారా కడగలే, అదే బెస్ట్.
యాభై మామిడాళ్ళ వంట. మీ సైడ్ ఏమంటారు?
మా సైడ్ గణేష్ గడ్డ అంటారు.
స్వామి గురుదేవ భీమ భోయి.